అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉందో, కష్టంలో ఉన్నావో, వ్యాధులతో ఉన్నావో, బాధలతో ఉన్నావో నాకైతే తెలియదు. కానీ దేవుడు నీతో చెప్పుచున్న మాట ఏమనగా, నేను నిన్ను మరచిపోజాలను. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ వ్యాధులతో ఉన్నా, ఏ ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నా, ఏ కష్ట నష్టాల్లో ఉన్నా కూడా దేవుడు ఏమని సెలవిస్తున్నారంటే, నేను నిన్ను మర్చిపోజాలను. నీవు ఆపద సమయంలో నేను నీ పక్కనే ఉన్నాను, నీవు భయపడకము, ధైర్యముగా ఉండుమని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. దేవుడు సింహబోన్లో దానియేలును వేసినప్పుడు దేవుడు మర్చిపోయాడా? దానియేలుని మర్చిపోలే కదా. కానీ దావీదును మర్చిపోయాడు అనేక కష్ట సమయంలో? మర్చిపోలేదు. ఇంకనూ వారికి అండగా ఉండి షడ్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసినప్పుడు వారిని ఏ రీతిగా అయితే దేవుడు రక్షించి కాపాడాడో అదే విధంగా నిన్ను కూడా నీవు ఆయన జ్ఞాపకంలో ఉన్నావు. కాబట్టి నీవు ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. దేవుడు నన్ను మర్చిపోయాడు, నా స్నేహితులు, నా బంధువులందరూ నన్ను విడిచిపెట్టారు, వాళ్ళు కూడా నన్ను మర్చిపోయారు, నాకు ఏ సమయంలోనైనా నాకు ఎవరు ఏ హెల్ప్ చేయట్లేదు, దేవుడు కూడా హెల్ప్ చేయట్లేదు అని నీవు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు నీతోనే చెప్పుచున్న మాట, నేను నిన్ను మరచిపో జాలను. నువ్వు ఎల్లప్పుడూ కూడా దిగులు పడవద్దు, అధైర్యపడవద్దు. నేను నీకు సహాయం చేసేదను, ధైర్యముగా నుండుము అని దేవుడు మీకు సెలవిస్తున్నాడు. ఆమేన్.